Sri Anjaneyam. రేపే మే 22 హనుమాన్ జయంతి. ఇది గురువారంతో కలిసి రాబోతుంది. అయితే ఆ రోజు ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కూర్చొని తిన్నా తిరగనంత ఆస్తి వస్తుంది. కోట్లు దూసుకు వస్తాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలగాలంటే ఈ వస్తువులు మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీరు ఎప్పుడూ చూడనటువంటి ఆస్తి డబ్బులు వస్తాయి. ఎందుకంటే హనుమాన్ జయంతికి అంతటి విశిష్టత ఉందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ వస్తువులను తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అసలు ఈ హనుమాన్ జయంతి రోజున ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని మనసులో లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. హనుమాన్ జయంతి అనేది ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. వైశాఖ బహుళ దశమి రోజున ఆంజనేయ స్వామి పుట్టినరోజున జరుపుకుంటాము. వైశాఖ బహుళ దశమి రోజున కేసరి అంజనాదేవులకు హనుమంతుడు పుట్టాడు. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని పూజిస్తారు. అలాగే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్తారు. వడమాలను సమర్పిస్తారు. ఆకు పూజలు చేస్తారు. అలా చేయడం వలన ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు లభిస్తాయి. ఇది ఒక పెద్ద పర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. చాలా సంతోషంగా ఉంటారు. ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ వస్తువులకి అతీతమైన శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వస్తువులతో పాటు దేవతలు కూడా ఇంటికి వస్తారు. ఈ వస్తువులు చాలా మంగళప్రదమైనవి. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఆంజనేయ స్వామి జయంతి రోజున కొన్ని నియమాలను ఆచరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె రాయకూడదు. ప్రతి ఒక్క ఇంట్లో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఎందుకంటే ఈరోజు చేసే పూజకి చాలా విశిష్టమైన ఫలితం ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున 11 తమలపాకులను తీసుకొని వాటి మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి వారికి ఆ తమలపాకుల మాలను సమర్పించాలి. మీ కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి జయంతి రోజున మీ ఇంటికి తప్పకుండా తమలపాకులను కట్టుకోండి. తమలపాకులకు ధనలక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి 21 తమలపాకులను ఎర్ర దారంతో తోరణం లెక్క కట్టి ఇంటి గుమ్మానికి కట్టాలి. అలా కట్టుకుంటే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు కలుగుతుంది.
ఆంజనేయ స్వామి జయంతి రోజున మీ ఇంటి గుమ్మానికి గంధంతో స్వస్తిక్ గుర్తు రాయండి. స్వస్తిక్ గుర్తు ఉంటే ధనలక్ష్మి తప్పకుండా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అతి త్వరలో కోటీశ్వరులు అయిపోతారు. ఈ హనుమాన్ జయంతి రోజున కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కోట్ల వర్షం కురుస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. మొదటిగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏంటంటే రాళ్ల ఉప్పు. మీరు అనుకోవచ్చు రాళ్ల ఉప్పా అని. రాళ్ల ఉప్పుకు అంత శక్తి ఉంటుంది. 100% రాళ్ల ఉప్పుకు అధిక శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం నుంచే శ్రీ మహాలక్ష్మీదేవి అవతరించింది, పుట్టింది. కాబట్టి రాళ్ల ఉప్పుకి అంత విశిష్టత అనేది ఉంటుంది. రాళ్ల ఉప్పుకి అంతటి ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి జయంతి రోజు రాళ్ల ఉప్పును తెచ్చుకుంటే ధనవర్షం కురుస్తుంది. ఉప్పుతో చేసే కొన్ని పరిహారాలు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి రాళ్ల ఉప్పు తెచ్చుకోండి. రాళ్ల ఉప్పుని దొడ్డుప్పు లేదా కల్లుప్పు అని కూడా అంటారు. ఇంట్లో ఉప్పు ఉన్నా కూడా హనుమాన్ జయంతి రోజున రాళ్ల ఉప్పు కొంచెమైనా కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని పరిహారం చేసుకోవచ్చు, లేకపోతే వంట చేయడానికి ఉపయోగించుకోవచ్చు. పరిహారం చేయాలి అనుకునే వారికి ఈ పరిహారం ఎలా చేయాలో చెప్తాను. మీ అప్పు తీరాలన్నా, అప్పుల బాధలు పోవాలన్నా ఈ పరిహారం తప్పకుండా చేయండి. మీరు తెచ్చుకున్న ఉప్పును ఒక మట్టి ప్రమిదలో లేకపోతే ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసి పిరికెడంతా ఎడమ చేతితోటి ఆ ఉప్పుని ఆ బౌల్లో వేయండి. ఆ బౌల్లో వేశాక అందులో ఒక రూపాయి బిళ్ళను, పసుపు, కుంకుమ మరియు ఆవాలను తీసుకొని బీరువా కింద పెట్టండి. మరుసటి రోజున ఆ ప్రమిదలో ఉన్న వస్తువులు తీసుకొని వాటిని పారే నీళ్ళల్లో వేయండి. ఆ రూపాయను గుడిలో హుండీలో వేయొచ్చు లేదా దానం చేయవచ్చు, అది మీ ఇష్టం. ఉప్పు తెచ్చుకొని పరిహారం చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వంటలో కూడా వాడుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా మీకు ఉన్న దోషాలు పోయి కోటీశ్వరులు అవుతారు. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. లవంగాలు ఇంటికి తెచ్చుకోవడం వలన ఐశ్వర్య ఆస్తి కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. డబ్బుతో మనం నిండు నూరేళ్ళు హాయిగా ఉంటాము. మనం నిరంతరం డబ్బు లేక బాధపడుతూ ఉంటాము. అలాంటి వారు ఏం చేయాలంటే ఎంత సంపాదించినా కూడా డబ్బు కనబడదు. మన జీవితం ఇంతే అని మనం చాలా బాధపడుతూ ఉంటాము. అలాంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు లవంగాలు కొని తెచ్చుకొని 10 రూపాయలవైనా ఇంటికి తీసుకొచ్చుకోవాలి లవంగాలను. లవంగాలు డ్యామేజ్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే డ్యామేజ్ ఉంటే మళ్ళా పూజకి పనికిరావు కాబట్టి. ఇంటిని శుభ్రం చేసుకొని ఒక 10 రూపాయల లవంగాలు అయినా తెచ్చుకొని పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి దీపం వెలిగించి పూజ చేయాలి. మనం ఇలా సంకల్పం చేసుకోవాలి. ఏమనంటే, స్వామి నేను చాలా బాధలో ఉన్నాను, ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ డబ్బు నిలబడడం లేదు, నేను చాలా బాధలో ఉన్నాను, నా కష్టాలను నా బాధలను తొలగించు, నువ్వే మమ్మల్ని రక్షించాలి, మాకు ధనాన్ని ప్రసాదించు, మాకున్న బాధలు కష్టాలన్నీ తొలగిపోవాలి, మేము చాలా సమస్యలలో ఉన్నాము, మా సమస్యలన్నీ తీరిపోవాలి అని మనసులో సంకల్పం చేసుకొని దండం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు మనకి తప్పకుండా లభిస్తాయి. ధనవర్షం కురుస్తుంది, అందరూ సంతోషంగా ఉంటారు. మరి కొన్ని మంచి విషయాలు జరుగుతాయి. తప్పకుండా ఆంజనేయ స్వామి జయంతి రోజున రాళ్ల ఉప్పు మరియు లవంగాలు ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకోవాలి. ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు మనకు ఉంటే ఎలాంటి సమస్యలనైనా మనం ఎదుర్కోవచ్చు. ఆంజనేయ స్వామిని స్మరిస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మనలో ఒక శక్తి అనేది వస్తుంది. ఆంజనేయ స్వామి పేరు చెప్తేనే మన ఒంట్లో ఒక రకమైన బలం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామికి నిరంతరం పూజ చేస్తూ ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ ఉంటే మన ఇంట్లోకి భూత ప్రేతాలు కూడా రావు. కాబట్టి మనం ఆంజనేయ స్వామిని నిత్యం స్మరిస్తూ తలుచుకుంటూ ఉండాలి. ఆంజనేయ స్వామి వారు చాలా మహిమగల దేవుడు. ఆంజనేయ స్వామి వారిని పూజించడం వలన మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మనం చాలా సంతోషంగా ఉంటాము. మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు అనేవి అసలే రావు. ఆ స్వామికి అంతటి శక్తి ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారి జయంతి రోజు మనం తప్పకుండా పూజలు చేసుకోవాలి. ఆంజనేయ స్వామి జయంతి రోజే కాదు, ప్రతిరోజు నిత్యం ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన మన సమస్యలన్నీ తొలగిపోయి మనం చాలా సంతోషంగా ఉంటాము. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆంజనేయ స్వామి పేరు తలిస్తేనే మన ఒంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామికి మనం పూజ చేస్తూ ఆంజనేయ స్వామిని తలుస్తూ నిరంతరం ఆంజనేయ స్వామి ధ్యాసలో ఉండి ఆంజనేయ స్వామికి పూజిస్తూ ఉండాలి. జై శ్రీరామ్. Sri Anjaneyam.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ మంత్రం 108 సార్లు పఠించడం వలన చాలా మంచి జరుగుతుంది.